హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం మసాలా పూరి అనేది తయారు చేసుకుందాము. గోధుమ రవ్వ బంగాళదుంపతో మసాలా పూరి తయారు చేసుకుందాము. ఒకే రోజు ఎప్పుడు కూడా ఒకే విధంగా కాకుండా పూరి అనేది ఇలా కూడా మీరు ట్రై చేసి చూడండి. పూరి అనేది చాలా బాగుంటుంది, సాఫ్ట్గా అలా పొంగుతా చాలా బాగుంటాయి పూరీలు అయితే మాత్రం. మరి ఈ పూరీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పూరీలు అనేది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో అయితే చూసుకుందాము. మీరు లాస్ట్ వరకు చూడండి, చాలా సింపుల్గానే ఉంటుంది. చూడండి పొర పొరలుగా పూరి అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మరి ఈ పూరి అనేది ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా గోధుమ రవ్వ ఒక కప్పు అయితే తీసుకున్నాను. గోధుమ రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ కప్పు అయితే తీసుకున్నాను. కప్పు కొల అయితే పెట్టుకోండి. ఇలాగ కప్పుతో గోధుమ రవ్వ బేసిన్లో వేసుకొని అదే కప్పుతో వేడి నీళ్ళు అనేది తీసుకోవాలి. ఈ అదే కప్పుతో వేడి నీళ్ళు కూడా ఈ రవ్వలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా వేడి నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు అనేది పక్కన పెట్టేస్తే మనకి నూక అనేది బాగా నానుతుంది. ఈలోగా నేను ఒక మూడు బంగాళదుంపలు అనేది ఉడికించుకొని పైన అయితే తొక్కది తీసి పెట్టుకున్నానండి. మూడు బంగాళదుంపలు వీటిని ఇలాగ మనం ఇలాగ మనం దీన్ని తురుముకోవాలన్నమాట. ఈ మూడు బంగాళదుంపలని ఇలాగ మనం తురిమేసుకోవాలి. ఈ తురిమింది కూడా మనం ఎంతైతే రవ్వ అయితే తీసుకున్నామో మనకు అదే కప్పుతో నిండుగా అయితే రావాలి. నేనైతే మూడు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఇలాగ పూర్తిగా ఇలాగ తురిమేసుకోండి. ఇప్పుడు మనకి రవ్వ కూడా నానింది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, మొత్తం నీళ్ళంతా కూడా రవ్వకి ఇంకి రవ్వ కూడా మనకి పూర్తిగా నానింది. ఇప్పుడు ఈ నానిన రవ్వలోని మనం ఇందాక తురిమి పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు యాడ్ చేసుకోండి. చూడండి కప్పు కరెక్ట్గా మనకి కప్పుతో పూర్తిగా అయిందనమాట. అలాగే ఇందులోనే కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఈ వీటిని కూడా ఒక మూడు స్పూన్లు అయితే వేసుకోవాలి. మూడు లేదా నాలుగు ఐదు కూడా వేసుకోండి కారం తగినట్టుగా. అలాగే జీలకర్ర అనేది కొంచెం వేసుకోవాలి. అలాగే వాముని కొంచెం రబ్ చేసి రాముని కూడా ఇలా నలు వాముని కొంచెం ఇలా నలుపుకొని వాముని కూడా వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలంటే ఇంకా చిన్న చిన్న పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు తగినంత ఉప్పు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి తగినంతగా. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ అనేది కూడా వేసుకోవాలి, కొంచెం అనేది వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మొత్తం దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా ఈ మసాలాలు అలాగే రవ్వ బంగాళదుంప పూర్తిగా కలిసే వరకు పూర్తిగా ఇలా కలుపుకోండి. ఇలా ఇది పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బైండింగ్కి మనం గోధుమ పిండి అనేది తీసుకుంటున్నాము. మనం ఇందాక ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి కొంచెం కొంచెం వేసి కలుపుకుంటూ రావాలి. మనకి పూరీ పిండి పూరీకి మనకి కరెక్ట్గా పూరీ వచ్చే వరకు కూడా మనం కలుపుకోవాలి. మనం ఇంకా కాస్త ఎక్కువగానే గోధుమ పిండి అయితే పడుతుంది లాస్ట్కి రాబోతుకి. చూడండి మొత్తం ఆ పిండితో కలిపినా నాకు ఇంకా కొంచెం మెత్తగా ఉంది కదా, ఇంకా నా చేతికి అంటుకుంటుంది. కాబట్టి మరో కొంచెం పిండి అయితే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు.
ఇలా కొంచెం పిండి కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా బాగా మనకి పర్ఫెక్ట్గా చపాతీ పిండి ఎలా ఉంటుందో, ముద్ద ఎలా ఉంటుందో అలా బాగా కలుపుకోండి. ఇలాగ పూరీకి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాము. దీని మీద ఆయిల్ అనేది వేసుకొని మరోసారి బాగా మద్దన అయితే చేసుకోండి పిండి. ఇలా అయినప్పుడు మనకి మనకి పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. అంతేకాకుండా మనకి అంటుకోకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం ఒక పది నిమిషాల పాటు పక్కనైతే నానబెట్టేసుకోండి. ఏదైనా మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కనైతే నానబెట్టుకోండి. నేను ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఆయిల్ కూడా నాకు మరిగిందనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దల కింద ఇలాగ ఉండల కింద తీసుకొని బాల్స్లో చేసుకొని రౌండ్గా ఇలా రౌండ్గా బాల్స్ కింద చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. చూడండి, ఇలా ఇలా చేసుకోండి. ఇప్పుడు వీటి మీద కూడా కొంచెం లైట్గా ఆయిల్ అనేది లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఎక్కడ కూడా మనకు అంటుకోకుండా ఉంటాయి. వీటికైతే పిండి అయితే యాడ్ చేయము, ఓన్లీ మనం ఆయిల్ తోటే పాముకో ఇవి మనం పాముకొని ఆయిల్ అయితే వేసుకుంటాం అనమాట. ఆయిల్ కూడా మీడియంగా మరిగింది. ఆయిల్ అనేది మరీ మీకు ఆయిల్ మరగకుండా వేసినా ఆయిల్ అయితే లాగేద్ది. అలా మరీ వీ వీట్ కాకుండా మనకి ఆయిల్ అనేది బాగా మరిగిన తర్వాత మీడియంలో పెట్టుకోండి. మనకి ఎప్పుడు కూడా పూరీలు మీడియం టు హైలోనే మనకి పూరీలు అనేది వేయించుకోవాలి, అంటే హై టు మీడియంలోనే వేయించుకోవాలి. చూడండి, పూరి అనేది ఇలాగ మనం ఇలా మళ్ళీగా పూరీని పాముకొని మరీ దలసరిగా ఉండకూడదు, పలచగా ఉండకూడదు, కొంచెం మాత్రం మందంగా అనేది ఉండాలి పూరి. రొట్టెల కర్రీకి కూడా లైట్గా మీరు ఆయిల్ అనేది మీరు పాముకున్నారంటే మనకి ఎక్కడ కూడా అంటుకోదు. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది పూరి అనేది వేసుకుంటున్నాం చూడండి. ఈ దలసరి ఉంటే మనకి పూరి అనేది సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మనకి ఆయిల్ అనేది కొంచెం వేడిగానే ఉండాలండి, లేదంటే ఆయిల్ అయితే లాగేస్తుంది. కాబట్టి ఆయిల్ అనేది వేడిగా ఉండాలి. పూరి వేసిన తర్వాత కొంచెం ఇలా ప్రెస్ చేశారంటే మనకి పూరి చక్కగా పొంగుతుంది అనమాట. కొంచెం పూరిని ఇలాగ ఆయిల్తో ఇలా ప్రెస్ చేశారంటే మనకి పూరి చాలా బాగా పొంగుతుంది. ఇప్పుడు అటు ఇటు కూడా పూరిని బాగా కాల్చుకోండి. హై టు హై టు మీడియంలో పెట్టే మీరు పూరీని ఇలా వేయించుకోవాలి. చూడండి, కలర్ అనేది మనకి ఇలా వేగి కలర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు అటు ఇటు కూడా పూరి అనేది పూర్తిగా వేయించుకోండి. పూరి అనేది కొంచెం ఆయిల్ ఇలా ప్రెస్ చేశారంటే మనకి పూరి అనేది చాలా చక్కగా పొంగుతుంది అనమాట. మనకి పూరి అనేది వేగిపోయింది చూడండి. ఈ కలర్ వస్తే మనకి సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ పూరీని అయితే తీసేసుకోవచ్చు. అలాగే మిగతా పూరీలన్నీ కూడా ఇలాగే వేయించుకోండి. ఆయిల్ మాత్రం మీకు ఆయిల్ అయితే మరగపోయినా ఆయిల్ అయితే బాగా లాగేద్ది. కాబట్టి ఆయిల్ అనేది మరిగిన తర్వాత పూరి అనేది యాడ్ చేయాలి.
మీరు మంట చూసుకొని మీడియం టు హైలోనే పూరీలు అనేది వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత మీరు తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అంతేనండి, మనకి పూరీలు అనేది రెడీ అయిపోయి చక్కగా పొంగి చాలా బాగుంటాయండి. మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయి. పైన కొంచెం పైన కొంచెం మనకి క్రిస్పీగా ఉంటుంది, మనకి చాలా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పూరి. లేయర్ లేయర్ కింద కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా పూరి, చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. టమాటా చట్నీ కానీ లేదంటే మన పూరీ కూర, బంగాళదుంప కూర కానీ చాలా బాగుంటుంది పూరీలకి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు ఒకే విధంగా కాకుండా పూరి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి మీకు ఈ రెసిపీ కానీ నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ట్రై చేసి మీకు అంటే ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.